చూడండి, అపోస్తలుడైన పౌలు భక్తుడు రోమా సంఘ బిడ్డలతో మాట్లాడుతున్న సంగతి ఏమిటంటే, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం చదవండి.
ఎందుకనగా ప్రభు నామమును బట్టి
ఎందుకనగా ప్రభు నామమును బట్టి
ప్రార్థన చేయువాడెవడో
ప్రార్ధన చేయువారెవరు వారు రక్షింపబడును.
వాడు రక్షింపబడును.
చప్పట్లు కొడదామా? హల్లెలూయా. చప్పట్లు కొడదాం గట్టిగా. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువారెవరు? అది ఎవరట? ప్రార్థన చేయువారెవరు? వారు రక్షించబడతారు. రాహేలమ్మ ప్రార్థన చేస్తుంది, సీతయ్య ప్రార్థన చేయట్లేదు. ఇద్దరు ఎవరు రక్షించబడతారు? రాహేలమ్మ రక్షించబడతారే కానీ సీతయ్య రక్షించబడ్డు, విడవబడతాడు, శ్రమలలో విడవబడతాడు. మహాశ్రమలు, ఘోరమైన శ్రమలు. పార్వతమ్మ గారు ప్రార్థనలో కూర్చుంది, అప్పారావు గారు రోడ్డు మీద కూర్చున్నాడు. ఎవరు రక్షించబడతారు? ఆలిల్లే, కానీ ఎవరు రక్షించబడతారు? ప్రార్థనలో కూర్చున్నవారు, ప్రార్థనలో ఉన్నవారు, ప్రార్థన చేస్తున్నవారు. మా ఇంట్లోనే ప్రార్థన పెట్టారంటే కుదరదు, పెట్టుబడి అంతా నాదంటే కుదరదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఎందుకనగా, ఎందుకనగా చదవడమాట, ఎందుకనగా అది ప్రభు నామం అని బట్టి.
ఎందుకనగా ప్రభు నామమును బట్టి,
ఏ నామం అట అమ్మా? ఏ నామం? సువార్తమ్మ గారు ఏ నామం? ఇలా కాదు, ఏ నామం? ప్రభు నామం, ఏసే నామం, శక్తినిచ్చే నామం, రక్షణిచ్చే నామం, స్వస్థతనిచ్చే నామం, విడుదలనిచ్చే నామం, నిన్ను కాపాడే నామము, ఆ నామమే యేసు నామం. దేవుని స్తోత్రం. అందుకే భక్తుడు అన్నాడు, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. ఏ నామం అట? ఏ నామం అట? ఎన్నో నామాలు ఉన్నాయి, కానీ యేసు నామములో శక్తి, పవర్, ఆత్మ సంబంధమైన శక్తి యేసు నామములో ఉంది. అందుకే ప్రభు నామమును బట్టి ప్రార్థన చేవాడు ఎవడో, ఏ కులస్తుడైనా, స్త్రీ అయినా, పురుషుడైనా, ఉన్నవాడైనా, లేనివాడైనా, ఉద్యోగస్తుడైనా, ఐశ్వర్యవంతుడైనా, ఏమండి, ప్రార్థన చేస్తేనే, ప్రార్ధన చేయువాడు మాత్రమే రక్షించబడతాడు, శిక్ష నుంచి తప్పించబడతాడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న సంగతిని మనం శ్రద్ధగా వింటున్నాం. అందుకే ఈ రాత్రి ఇక్కడ ప్రార్థన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కుటుంబానికి రక్షణ కావాలి.
ఈ ఇంటి వారికి రక్షణ కావాలి. ఎప్పుడు రక్షణ వస్తుంది వీళ్ళకి? ఎప్పుడు దీవెన వస్తుంది వీళ్ళకి? ఎప్పుడు ఆశీర్వాదం వస్తుంది వీళ్ళకి? అవి తెలియపరచడానికే ఈ రాత్రి ఇక్కడ ప్రార్థన ఏర్పాటు చేస్తాం. ఈనాడు ఇలాంటి ప్రార్థన ఏర్పాటు చేసుకోవడానికి చాలా మంది వెనుకంజ వేస్తారు. అందుకే ఈ రాత్రి ఏమంటున్నాడు? ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవారు ఎవరు? వారు ఆ ప్రమాదాల నుంచి తప్పించబడతారు, అపాయాల నుంచి తప్పించబడతారు, చీకటి శక్తుల నుంచి తప్పించబడతారు, శ్రమల నుంచి తప్పించబడతారు, కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి తప్పించబడతారు ప్రార్థన చేయువారు మాత్రమే. మరి ప్రార్థన చేయకపోతే?